పిల్లలు, ఏడవ రోజు మనం కాలరాత్రి అమ్మవారిని పూజిస్తాం. కాలరాత్రి అమ్మవారి రూపం ఎంత భయంకరంగా ఉంటుందో ఆవిడ అంత శాంతంగా ఉంటుంది. తన భక్తులని చాలా ముద్దుగా ప్రేమగా చూసుకుంటుంది. పదండి, మనం కథలోకి వెళ్ళి ఆ అమ్మవారి గురించి తెలుసుకుందాం. పిల్లలు, ఒకసారి రాక్షసులు తమ శక్తితో దేవతలను మరియు ప్రజలను చాలా పీడించసాగారు. అప్పుడు అమ్మవారు చాలా కోపంతో కాలరాత్రి రూపాన్ని ధరించారు. కాలరాత్రి అమ్మవారి రూపం చాలా భయంకరంగా ఉంటుంది. ఆమె కళ్ళు అగ్నిజ్వాలల్లా మెరుస్తూ ఉంటాయి. ఆమె జుట్టు విరబూసుకొని ఉంటుంది. శరీరం అంతా నల్లగా నిగనిగలాడుతూ మెరుస్తూ ఉంటుంది. ఆమె నోటి నుండి అగ్నిజ్వాలలు ఎగిసిపడుతూ ఉంటాయి. ఆమె తన చేతిలో ఒక చేతిలో ఖడ్గాన్ని, మరొక చేతిలో ఇనుప గొలుసులని పట్టుకొని మెడలో నిమ్మకాయల దండతో చాలా భయంకరంగా గాడిదపై బయలుదేరి శత్రువులతో రాక్షసులతో యుద్ధాన్ని చేస్తుంటుంది. ఒక భయంకరమైన గర్జనలు విని రాక్షసులందరూ భయపడి పారిపోయారు. ఆమె రూపం భయంకరంగా ఉన్న ప్రజలు మాత్రం అమ్మ దయ చూపుతుందనే నమ్మకంతో అమ్మని ప్రార్థించసాగారు. కాలరాత్రి అమ్మవారు చెడువారిపై కోపంగా ఉంటారు, కానీ మంచి వాళ్ళని ఎప్పుడూ తను కాపాడుతూ వాళ్ళపైన దయ చూపిస్తూ ఉంటారు. రూపం ఎంత భయంకరంగా ఉంటుందో ఆమె హృదయం అంతా మృదువుగా ఉంటుంది. అందుకనే అమ్మవారిని శుభంకరిణి అని కూడా పిలుస్తారు. రాత్రి అమ్మవారు మనకేం నేర్పిస్తారంటే, కష్టాలు ఎంత పెద్దవైనా మనం ఎదుర్కొంటే అవి మనకి మన ముందు చాలా చిన్నవైపోతాయి అనే విషయాన్ని మనకి కాలరాత్రి అమ్మవారు నేర్పిస్తారు. పిల్లలు, మనం ఏడవ రోజు కాలరాత్రి అమ్మవారి గురించి తెలుసుకున్నాం కదా. మరి ఎనిమిదవ రోజు మనం మహాగౌరి అమ్మవారి గురించి తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే శృతి కథల ప్రపంచం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ మరియు షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching my channel.